హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో జనరల్ నాలెడ్జ్ బుక్ గురించి చెప్పబోతున్నాను. సో మనకు DSC అంటే దాంతోపాటు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలతో పాటు సో సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కావచ్చు, group 1, group 2, group 3, group 4, constable, SI, so RRB, NTPC, ఇట్లా అనేక రకాల ఉద్యోగాలకు జనరల్ నాలెడ్జ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనము ఏ పుస్తకం చదివితే బాగుంటుంది, ఎలాంటి పుస్తకం చదివితే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది డౌట్లు అయితే వస్తాయన్నమాట. So perfect book, map reading పద్ధతిలో ఉన్నటువంటి ఏకైక పుస్తకం, తొలి పుస్తకం ఏదైనా ఉంది అంటే అది మన Anjaneyulu sir general knowledge book అన్నమాట. సో ఈ పుస్తకం తీసుకురావడానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పుస్తకాన్ని అప్డేట్ చేస్తూ అప్డేట్ చేస్తూ కొత్త వెర్షన్ తీసుకురావడం జరిగింది. సో ఈసారి 2025 4th edition latest version తీసుకురావడం జరిగింది. మీరైతే చూడొచ్చు ఇక్కడ. సో ఈ జనరల్ నాలెడ్జ్ బుక్ అయితే గతంలో ఎవరైతే జనరల్ నాలెడ్జ్ బుక్ తీసుకున్నారో ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత ఈ పుస్తకాన్ని తీసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా మరి అన్ని రకాల ఉద్యోగాలకు జనరల్ నాలెడ్జ్ పర్పస్లో ముఖ్యంగా DSC అభ్యర్థులకైతే 10 మార్కులకు general knowledge and current affairs అయితే ఉంటుంది కదా. సో దానికోసం ఈ బుక్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరైతే చూడొచ్చు అప్డేటెడ్. సో ఇంకో విషయం ఏంటంటే మనకు ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళు మరి దీంతో పాటు ఒక మరి మ్యాప్ ప్రాక్టీస్ బిట్స్ బుక్ అయితే ఇవ్వటం జరిగింది. Map practice bits, so map pointing ఉంటాయి. 64 పేజీల పుస్తకం. గతంలో ఉన్న పుస్తకం కంటే 100-120 పేజీలు పెరిగాయి. సో ఇంత అద్భుతమైనటువంటి పుస్తకం మరి మార్కెట్లో కేవలం ఆంజనేయ సార్ జీకే బుక్ మాత్రమే. సరే, ఈ బుక్ స్పెషాలిటీ ఏంటంటే మ్యాప్ రీడింగ్ పద్ధతిలో ఉంది. జనరల్గా మనం జీకే అనేది గుర్తుంచుకునేటువంటి సబ్జెక్ట్. కొన్ని సబ్జెక్టులు అవగాహన చేసుకోవాలి, కానీ జీకే మాత్రం గుర్తుంచుకోవాల్సినటువంటి టాపిక్ అన్నమాట. ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు అవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలు స్టాక్ జీకేలో ఎలాంటి మార్పులు ఉండవు, కానీ వర్తమాన అంశాలు మాత్రం మారుతూ ఉంటాయి. సో DSC అభ్యర్థులకు, సో ఇతర అన్ని రకాల పోటీ పరీక్షల అభ్యర్థులకు మరి ఈ జనరల్ నాలెడ్జ్ బుక్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇండెక్స్ విషయానికి వచ్చినట్టయితే చాలా చాలా ఇండెక్స్ అయితే ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ఇండెక్స్ కంటే సో ఇందులో ఇంకా చాలా ఎక్కువ అంశాలు పొందుపరచడం అయితే జరిగింది. సో ఈ విధంగా 180కి పైగా అంశాలతో మరి ఇండెక్స్ రూపొందించడం జరిగింది. సరే, ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఆ అంశాలను చూస్తే మనకు ఈ సార్ యొక్క కష్టం మనకు తెలుస్తుంది. చాలామంది మరి ఎంతోమంది ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళు, సో ఆ పుస్తకం కలర్ కలర్ ఉంటుంది, అంటే మనకు చూడడానికి గుర్తుపట్టే విధంగా, చదవడానికి ఇంట్రెస్ట్ ఉండే విధంగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకు విస్తీర్ణంలో అతిపెద్ద ఖండాలు అనే టాపిక్, అంటే వరల్డ్ మ్యాప్స్ బేసిక్స్ కానీ, లేదంటే ఈ విధంగా కలర్ పేజీలతో ఉండడం వల్ల మనకు చూడగానే మైండ్లో కూర్చుండిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఖండాల సమాచారం కావచ్చు, ఇట్లా మనం ప్రతి టాపిక్ కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. సో మనకు నదుల విషయం కావచ్చు, దేశాల గురించి కావచ్చు, సరిహద్దులు కానీ, సో ప్రతిదీ ఈ విధంగా కవర్ చేయడం జరిగింది. సో ఇట్లా మనకు ఒక మ్యాప్ చూసుకొని దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తుంచుకోవడం వల్ల, చదువుకోవడం వల్ల మనకేమైందంటే ఫ్యూచర్లో ఆ మ్యాప్ ఏ పార్ట్ ఎక్కడుంది, ఏ టాపిక్ ఎక్కడుంది, ఏ నది ఎక్కడ ఉంది, ఏ పర్వతాలు ఎటు సైడ్ ఉన్నాయి, సో ఈ సరిహద్దులు ఇట్లాంటివన్నీ వీటి మీద ఒక పూర్తి అవగాహన అయితే వస్తుంది. సో ఈ విధంగా అప్డేటెడ్ వెర్షన్తో లేటెస్ట్గా తీసుకురావడం జరిగింది ఈ పుస్తకం. సో ఈ జనరల్ నాలెడ్జ్ బుక్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది మరి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఈ బుక్లెట్ ఉచితంగా ఇస్తారనమాట. సో మీరు మచ్చుకు మరి ఈ విధంగా ఒకసారి చూడండి. సో మీకు ఈ క్వాలిటీ కానీ అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ కానీ మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో గతంలో నెగ్గినటువంటి అభ్యర్థులు చూడండి. సో మార్కెట్లో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, కానీ ఈ పుస్తకానికి వేరే పుస్తకాలకి కంపేర్ చేస్తే కనుక మరి ఈ విధంగా కలర్ కలర్ ఇమేజెస్ మనకు చూడగానే గుర్తుపట్టుకునే విధంగా, గుర్తుంచుకునే విధంగా మరి అత్యద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. సో ఇది మరి మార్కెట్లో కూడా రావడం జరిగింది. సో మీకు ఎవరికైనా ఈ పుస్తకం కావాలనుకుంటే మన ఛానల్ మరి కామెంట్ బాక్స్లో కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ ఫోన్ నెంబర్ ఉంది. నా ఫోన్ నెంబర్కి whatsapp ద్వారా మీరు మెసేజ్ పెట్టండి. సో మా వాళ్ళు సంప్రదించి వెంటనే ఈ బుక్ మీకు ఇంటికి కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఈ పుస్తకం ఒక 2-3 రోజుల్లో మీ ఇంటికి అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూర్చున్న చోటికి మీ ఇంటి దగ్గరికే మరి ఈ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. సో ఇట్లా మీరు బుక్ చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ బాక్స్లో కానీ నెంబర్ ఇస్తాను. సో అది చూసుకొని మీరు whatsapp ద్వారా సంప్రదిస్తే ఈ విధంగా ఈ పుస్తకాన్ని మీరు పొందొచ్చు. సో నేను చెప్తున్న మరొక విషయం ఏంటంటే, రీసెంట్గా ఎవరైతే ఈ థర్డ్ ఎడిషన్ బుక్ తీసుకున్నారో అలాంటి వాళ్ళు ఆ పుస్తకాన్ని చదువుకోండి. ఆ పుస్తకాన్ని చదువుకున్న తర్వాత ఈ పుస్తకాన్ని తీసుకోండి. అంతేగాని ఆ పుస్తకం కొన్న 2 నెలలకి 3 నెలలకి ఆ పుస్తకాన్ని చదవకుండా ఈ పుస్తకాన్ని తీసుకొని వేస్ట్. కాబట్టి ఆ పుస్తకం చదువుకున్న తర్వాత ఈ పుస్తకం తీసుకోండి, ఎందుకంటే డబ్బులు అనవసరంగా వృధా చేసుకోకండి. సో ఇది ఫ్రెండ్స్ మరి దీనికి సంబంధించినటువంటి మరి పూర్తి డీటెయిల్స్ మనకు మద్దిలేటి సార్ కూడా మరి దీనికి ముందు అభిప్రాయం రాయడం జరిగింది. అలాగే వంగీపురం శ్రీనాథాచారి కూడా మరి ఈ సార్ కూడా రాయడం జరిగింది. సో ఇట్లా మన పుస్తకం యొక్క అభిప్రాయం మన అభ్యర్థులే చెప్తారు, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. మన అభ్యర్థులే మరి వాళ్ళకి తెలుసు, ఒకరి ద్వారా ఒకరు మౌత్ టాక్ ద్వారా మరి పబ్లిసిటీ వచ్చేస్తుంది. సో మనకు క్వాలిటీ మెయింటైన్ చేస్తే డెఫినెట్గా ఏ పుస్తకమైనా సక్సెస్ అవుతుంది, ఎవరైనా సక్సెస్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో నేను చెప్పదలుచుకుంది. సో మొత్తానికి జనరల్ నాలెడ్జ్ కొరకు మరి ఈ బుక్ ఉందన్నమాట. సో ఈ విధంగా గతంలో ఉన్న పుస్తకం కంటే కొంచెం అప్డేట్ చేసి తీసుకురావడం జరిగింది. సో కలర్ కలర్ పేజీలతో మనం చూడగానే ఇంట్రెస్ట్ వచ్చే విధంగా ఈ పుస్తకం అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఇందులో ఉన్న మ్యాప్ పాయింటింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ బుక్లెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పుస్తకం తీసుకుంటే ఇది ఫ్రీ అన్నమాట. సో ఇంకా పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో మరి నెంబర్ ఉంది, దానికి మీరు whatsapp ద్వారా సంప్రదించండి. సో ఇది ఫ్రెండ్స్ వాటి video. Thanks for watching. Bye.